లింక్ రోడ్డు అనేటువంటిది మనము ఇప్పుడు చూపించాం కదండి. మరి దాంట్లో భాగంగా ఈ లింక్ రోడ్డు కూడా ఏ విధంగా వర్క్ కొద్దిగా పెండింగ్ ఉండింది, ఆ పెండింగ్ వర్క్ కూడా పూర్తి అయింది. మరి ఈ లింక్ రోడ్డు కూడా మనం ఇప్పుడు చూడొచ్చండి. ఇప్పుడు మనం వెళ్తున్నటువంటిది మన కదిరి ప్రాంతంలో ఉన్నటువంటి బైపాస్ రోడ్డుకి సంబంధించి ప్రధానమైనటువంటి అతి పెద్ద లింక్ రోడ్డు అండి ఇది. మరి మామూలు ఇప్పుడు కొన్ని కొన్ని చోట్ల మనం 2-3 చోట్ల ఉన్న లింక్ రోడ్డు అనేటువంటి ఎంపీడీఓ ఆఫీస్ దగ్గర ఒక లింక్ రోడ్డు ఉంది. మరి అలాగే మనం ఇంకో ఇది రెండో రోడ్డు ప్రధానమైనటువంటి లింక్ రోడ్డు అండి. మరి ఇది మనం ఒకసారి గమనిస్తే లింక్ రోడ్డు ఎంత విశాలంగా మనకి బైపాస్ రోడ్డు ఏ విధంగా ఉందో ఈ లింక్ రోడ్డు కూడా ఆ విధంగా ఉంది, మనం ఒకసారి చూడొచ్చు. మరి ఇక్కడ మనం ఒకసారి గమనిస్తే హైదరాబాదు, గోవా తదితర ప్రాంతాలకి మనకి వెళ్ళేటువంటి అనంతపూర్ కావచ్చు తదితర ప్రాంతాలకు వెళ్ళేటువంటిది బైపాస్ రోడ్డుకు అనుగుణంగా ప్రధాన భూమిక పోషించేటువంటి ఈ యొక్క లింక్ రోడ్డు అండి. ఈ లింక్ రోడ్డు గుండానే ఇప్పుడు మనం చూపిస్తున్నటువంటి ఈ యొక్క రోడ్డు గుండానే మనకి ఏవైతే హెవీ వెహికల్స్, అలాగే భవిష్యత్తులో మనకి కదిరి ప్రాంతం గుండా వచ్చేటువంటి వెహికల్స్ ఏవైతే ఉంటాయో ఆ ట్రాన్స్పోర్ట్కి సంబంధించినటువంటి ప్రతి ఒక్క వెహికల్ కూడా ఈ విధంగానే ఇప్పుడు మనం చూపిస్తున్నటువంటిది ఏవైతే బైపాస్ రోడ్డు గుండా ఉందో ఈ బైపాస్ రోడ్డు గుండా ఈ యొక్క వెహికల్స్ కూడా ఈ యొక్క ఏరియా నుండి వెళ్తాయి. ఇప్పుడు ఇది మనం చూస్తున్నటువంటిది గతంలో ఆ యొక్క వర్క్ కూడా అంత అయిపోయి పెండింగ్ ఉన్నటువంటిది ఏదైతే స్థలం ఉందో ఆ స్థలంలో వెళ్తున్నామో అది కూడా కంప్లీట్ అయిపోయింది. పెండింగ్ వర్క్ కూడా కంప్లీట్ అయింది. గతంలో ఒకసారి చూపించాం మన ఈ న్యూస్ తరఫున దబదబలా చూపించాం, పెండింగ్ ఉంది పెండింగ్ ఉంది, అది కూడా కంప్లీట్ అయిపోయి ఈ బైపాస్ రోడ్డు రూపాంతరం అనేటువంటి లింక్ రోడ్డు దాదాపు 100% పనులు అనేటువంటివి లింక్ రోడ్లు అయిపోయాయండి. మరి ఇది ఎక్కడ ఎండ్ అవుతుంది అంటే మనం ఒకసారి గమనిస్తే కృష్ణ గార్డెన్ అనేటువంటిది ఒకటి ఉంది. మరి అలాగే గంగమ్మ తల్లి మోరి అనేటువంటిది మన అందరికీ సుపరిచితమైనటువంటి కదిరి గంగమ్మ తల్లి, ఎర్రదొడ్డి గంగమ్మ తల్లి, ఆ అమ్మ టెంపుల్ దగ్గర కొద్దిగా రోడ్లో గంగమ్మ మోరి అంటారు. బ్లూమోల్ స్కూల్ పక్కన, హరి స్కూల్ పక్కన వచ్చేటువంటి ఏదైతే ఈ తోటలు ఉన్నాయో ఆ తోటలు అనుకునే ఉన్నటువంటి కృష్ణా గార్డెన్ ఉంది. కృష్ణా గార్డెన్ పక్కనే మనకి లింక్ రోడ్డు ఏదైతే గోవా టు చెన్నై వెళ్ళేటువంటి జాతీయ రహదారిలో మరి ఈ లింక్ రోడ్డు కలిసేటువంటిది మనం ఒకసారి గమనించవచ్చు. మనము ఒకసారి మనం ఇక్కడ గమనిస్తే ఆ యొక్క నేమ్ బోర్డు కూడా ఉంది. కదిరి లెఫ్ట్ సైడ్ వెళ్తే 6 కిలోమీటర్లు, అనంతపూర్ రైట్ సైడ్ వెళ్తే 86 కిలోమీటర్లు, బళ్ళారి 185 కిలోమీటర్లు, హైదరాబాదు 446 కిలోమీటర్లు. అంటే మనకి ఏదైతే లింక్ రోడ్డు ఎండ్ అవుతుందో కృష్ణా గార్డెన్ పక్కన ఎక్కడైతే ఎండ్ అవుతుందో ఆడ మనం ఒకసారి గమనించవచ్చు ఈ నేమ్ బోర్డు. అలాగే ఈ యొక్క ఎండ్ అయ్యేటువంటి ఆరంభమయ్యేటువంటి ఈ ప్లేస్ ఏదైతే ఉందో ఇక్కడైతే మనం మెర్జ్ అవుతుందండి, మళ్ళీ దీంట్లో కలుస్తుంది ఈ లింక్ రోడ్ నందు. మరి మనం ఒకవైపు ఇట్లా left side Kadiri, right side Anantapur ఇట్లా వెళ్ళేటువంటిది ఇక్కడ ఎండ్ అవుతుందండి. ఈ పని అయితే లింక్ రోడ్ పని అయితే 100% పూర్తి అయిపోయింది. మనం చూస్తున్నటువంటిది బైపాస్ రోడ్డుకి సంబంధించినటువంటి అతి పెద్ద బ్రిడ్జ్ అండి. ఈ బ్రిడ్జ్ ఇప్పుడు మనము గోవా టు చెన్నై వెళ్ళేటువంటి ఇది జాతీయ రహదారి. మరి ఈ జాతీయ రహదారిలో కూడా దాదాపు 80% అనేటువంటిది ఈ బ్రిడ్జ్ నిర్మాణము అనేటువంటిది అయిపోయింది. మరి దీనికి ఆనుకునే మనం ఇప్పుడు చూస్తున్నటువంటిది రైల్వే ట్రాక్, రైల్వే లైన్ ఉందండి. ఈ రైలు ఇప్పుడు ఇదివరకు కూడా మన ముందరే రైలు ట్రైన్ అనేటువంటిది వెళ్ళింది. మరి అది కూడా దాదాపు 100% ఈ యొక్క రైల్వే పైన బ్రిడ్జ్ అనేటువంటిది కూడా 100% పనులు అయిపోయినాయి. మరి ఇప్పుడు ప్రధానమైనటువంటి ఘట్టం ఏదైతే ఉందో ప్రధానమైనటువంటి ఘట్టం ఏదైతే ఉందో ఈ బైపాస్ రోడ్డుకు సంబంధించినటువంటిది ప్రధానమైనటువంటిది అతి పెద్ద బ్రిడ్జ్ అనేటువంటిది ఈ ప్రాంతంలో నిర్మాణ దశలో ఉన్నటువంటిది మనం చూడొచ్చు. గతంలో కూడా మనము ఆ పైకి వెళ్ళి ఆ చివరికి వెళ్ళి వీడియో అనేటువంటి మన ప్రేక్షకులకి చూపించాము. మరి తదనంతరం ఇప్పుడు మనం చూపిస్తున్నటువంటిది మద్దిలేరు వాగు. కదిరిలో ఏదైతే శ్రీమద్ కద్రి లక్ష్మీనరసింహస్వామి వారి యొక్క వెనక వైపు ఉన్నటువంటి మద్దిలేరు వాగు, ఆయన కాల కింద వచ్చేటువంటి మద్దిలేరు వాగు కదిరిలోనే ప్రారంభమవుతుంది. ఈ మద్దిలేరు వాగు మీద మనం ఇప్పుడు చూస్తున్నటువంటిది అతి పెద్ద బ్రిడ్జ్ ఫ్లైఓవర్ అనేటువంటిది ఈ మన కదిరి బైపాస్ రోడ్లలోనే పెద్ద బైపాస్ రోడ్లోనే పెద్ద బ్రిడ్జ్ అనేటువంటిది పనులు అనేటువంటివి జరుగుతున్నటువంటిది మనం చూడొచ్చు. అతి పెద్దదైనటువంటి ఈ మద్దిలేరు వాగు మీద మనం గతంలో కూడా అనేక సార్లు మన కదిరి ప్రాంతంలో కూడా చాలా మటుకు కదిరి ప్రాంతంలో కూడా ఈ మద్దిలేరు వాగు ఎఫెక్ట్తో చాలా మటుకు కూడా ఆస్తి నష్టం కూడా జరిగినటువంటిది మనందరికీ తెలిసినటువంటి విషయమే. ఈ మద్దిలేరు వాగు ఉప్పొంగితే ఏ విధంగా ఈ గంగమ్మ తల్లి ఈ ఆవేశం చూపిస్తుందో మన అందరము కూడా మనమంతా కూడా చూసినటువంటిది. మరి ఆ గంగమ్మ తల్లికి అనుగుణంగా మరి ఈ బ్రిడ్జ్ కూడా అదే నిర్మాణ దశలో ఉండాలనేటువంటి ఆలోచన విధానంతో ప్రభుత్వం కావచ్చు, గుత్తేదారులు కావచ్చు, ఇంజనీర్స్ కావచ్చు, టెక్నీషియన్స్ కావచ్చు, అందరూ కూడా గుర్తెరిగే ఈ మద్దిలేరు వాగు ఆ భవిష్యత్తులో ఏ విధంగా కూడా బైపాస్ రోడ్డుకి కదిరి ప్రజానికానికి ఎటువంటి ఈ వాహన చోదకులకు ఎటువంటి ఆటంకం కలగకుండా అతి పెద్ద బ్రిడ్జ్ అనేటువంటి నిర్మాణం అనేటువంటి జరుగుతున్నటువంటిది మనం చూసాం, ఇప్పుడు చూస్తున్నటువంటిది. మరి ఈ మద్దిలేరు వాగు దగ్గర నుండి మరి ఈ ఇప్పుడు పెండింగ్ ఉన్నటువంటిది ఏదైతే అదే ఇది కూడా వర్కులు జరుగుతున్నటువంటిది. ఈ భవిష్యత్తులో ఈ బ్రిడ్జ్ ఎంత హైట్ ఉందో అంత హైట్ కూడా ఈ యొక్క ఏదైతే ఈ మద్దిలేరు వాగు మీద ఉన్నటువంటి ఫ్లైఓవర్ మనం చూసాం. గోవా టు చెన్నై వెళ్ళేటువంటి జాతీయ రహదారి ఒకవైపు, రైల్వే లైన్ ఒకవైపు, మరి అలాగే మద్దిలేరు వాగు ఒకవైపు, ఈ మూడు కూడా ఉన్నాయి కాబట్టి ఈ యొక్క పని అనేటువంటిది అతి పెద్ద పని అని మనం చెప్పుకోవచ్చు. అంటే అతి పెద్ద పని చాలా కూడా నెమ్మదిగా ఇంజనీరింగ్ కానీ టెక్నీషియన్స్ కానీ అందరూ కూడా చాలా చాలా కూడా బ్రిలియంట్గా ఆలోచించే భవిష్యత్ తరాలకి భవిష్యత్తుకి చాలా అనుగుణంగా ఉండాలనేటువంటి ఆలోచన విధానంతోనే.